ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు వందనాలు. గలతీ పత్రిక రెండో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు విపులమైన యూదా ధర్మశాస్త్రం అన్న అంశం మీద మనం ఈరోజు ప్రారంభిస్తున్నాం. పదిహేను పదహారు వచనాలు దయచేసి గమనించండి. మనము జన్మ వలన యూదులమే గాని అన్ని జనుల్లో చేరిన పాపులం కాం. మనుషుడు యేసుక్రీస్తు అందలి విశ్వాసం వలనే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడుగా తీర్చబడడని ఎరిగి మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున కాక క్రీస్తునందలి విశ్వాసం వలనే నీతిమంతులమని తీర్పు తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాం. ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున ఏ శరీరియు నీతిమంతుడని తీర్చబడడు గదా. దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడు అనంటే చాలా ప్రాముఖ్యమైన విషయం చెప్తున్నాడు. మనము జన్మ వలన యూదులమే అంటే, సో మొట్టమొదటిగా దేవుడు అబ్రాహాముని ఎన్నుకున్నాడు, అబ్రాహాము నుంచి ఇస్సాకుని ఎన్నుకున్నాడు, ఇస్సాకు నుంచి యాకోబుని ఎన్నుకున్నాడు, యాకోబులో నుంచి వచ్చిన పన్నెండు మందే అగోత్రకర్తలు, వీరిని యూదులని ఇస్రాయేలీలని పిలవడం జరిగింది. సో ఆ గర్భాన పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే యూదులే. ఆ విధంగా ఈ విధంగా మనము జన్మ వల్ల యూదులమే కానీ అని ఈ పదాన్ని ఎందుకు ఉపయోగించాడు అనంటే, అన్ని జనుల్లో చేరిన పాపులము కాము, మనుష్యుడు యేసుక్రీస్తునందలి విశ్వాసం వలనే కానీ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున అంటే యూదులైన మనకు దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు. అయితే ఆ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు మనం చేసినప్పటికీ కూడా మనం నీతిమంతులుగా తీర్చబడ్డామా? లేదు కదా అన్న విషయాన్ని తెలియచేస్తూ, మరి ఒకవేళ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా మనం నీతిమంతులముగా తీర్చబడి ఉంటే ఇక యేసుక్రీస్తు నమ్మి మనకు ప్రయోజనం ఏంటి? కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసమే కదా మనల్ని నీతిమంతులుగా తీర్చింది, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు కాదు కదా అని యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా ఎలా తీర్చబడ్డామో ఆ విషయాన్ని మళ్ళీ వాళ్ళకి జ్ఞాపకం చేస్తూ ఇక్కడ గలతీలో ఉన్నటువంటి వాళ్ళకి అది గుర్తు చేస్తూ ఉన్నాడు. వాస్తవంగా వీళ్ళంతా విశ్వాసం ద్వారానే రక్షింపబడ్డారు. కానీ ఇలాంటి బోధ మరి ఇక్కడ కూడా వచ్చింది. దుర్బోధ ఏంటంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు కూడా మనకు అవసరమే రక్షింపబడ్డానికి, కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే చాలదు, ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారాలు చేయాలి, అప్పుడే రక్షింపబడతామన్న ఈ దుర్బోధను ఇక్కడ పౌలు ఖండిస్తూ, లేదు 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 లేదు, మనము విశ్వాసము ద్వారానే రక్షింపబడ్డాము, మన యొక్క స్వనీతి అంటే సొంత క్రియలు మనకి ఎప్పటికీ రక్షణ ఇవ్వన్న విషయాన్ని విశదీకరిస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు నేను ఎప్పుడూ గర్వించడానికి వీల్లేదు. ఎందుకంటే మనము క్రియల మూలంగా రక్షింపబడలేదు కనుక యేసుక్రీస్తునందు ఆయన మన కొరకు సిలువలో చేసిన ఆ యజ్ఞము, ఆయన చేసిన రక్షణ కార్యం అందు విశ్వాసం ఉంచినప్పుడు మన ఆత్మకు రక్షణ కలిగింది గనుక మనం అతిశయపడ్డానికి వీలు లేదు అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఎల్లప్పుడూ ప్రభునందు ఎల్లప్పుడూ ప్రభునందు విశ్వాసము ద్వారా రక్షింపబడ్డాము కనుక కృతజ్ఞులమై ప్రభును సేవించే భాగ్యం ఇప్పుడు తండ్రి నీకు నాకు మనకు దయచేయును గాక. May God bless you all.